జయ జయ హే telangana జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభ తరుణం. జై telangana, జై జై telangana, జై telangana, జై జై telangana.
telangana ఉద్యమకారుల ఫోటో, telangana ఉద్యమకారుల ఫోటో, ఉద్యమకారుల ఫోటో.
జానపద జన జీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు, జాతిని జాగృత పరచే గీతాల జన జాతర అనునిత్యము నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జై telangana, జై జై telangana, జై telangana, జై జై telangana. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిను తడుపంగ, పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా, సుఖశాంతుల telangana సుభిక్షంగా ఉండాలి, ప్రతిదినమది telangana ప్రజల కలలు పండాలి. జై telangana, జై జై telangana, జై telangana, జై జై telangana, జై telangana, జై జై telangana, జై telangana, జై జై telangana.
సుఖశాంతుల telangana సుభిక్షంగా ఉండాలి. కొత్త ఉత్సాహంతో కొత్త దశాబ్దంలోకి అడుగుపెడుతున్న శుభవేళ ఈ telangana జయగీతిక ఒక ఆనందహేళ. గీత రచయిత కవి అందెశ్రీ గారు, సంగీత రచన శ్రీ కీరవాణి గారు. ఇప్పుడు మరొక అత్యంత ప్రధాన అంశంలోకి, ముఖ్యాంశంలోకి. ఈనాటి పండుగలో ఇప్పుడు ఒక చాలా ముఖ్యమైన సందేశాన్ని
ఈనాటి కార్యక్రమ నిర్వాహకులు telangana ఉద్యమకారుల ఫోరం కళాకారుల రాష్ట్ర కన్వీనర్ గారికి, తిరుమల గారికి, అదేవిధంగా వేములవాడ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఉద్యమకారుడికి, మరీ ముఖ్యంగా ఉద్యమ కళాకారులందరూ కూడా ఉద్యమ నమస్కారం. మిత్రులారా, ఈరోజు telangana ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో ముప్పై మూడు జిల్లాల ఉద్యమకారుల చైతన్యయాత్ర నిర్వహిస్తున్నాం. చైతన్యయాత్ర ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ తన యొక్క మేనిఫెస్టోలో ఉద్యమకారులకు మేము గెలిస్తే రెండు వందల యాభై గజాల స్థలం ఇస్తాము, పెన్షన్ ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అయితే గత పది సంవత్సరాలు మన ఉద్యమాల ద్వారా ఏర్పడిన telangana రాష్ట్రంలో ఉద్యమకారులను పూర్తిగా నిర్లక్ష్యం చేసిన సందర్భంలో గత ఐదు సంవత్సరాలుగా telangana ఉద్యమకారుల ఫోరం కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో చైర్మన్ సూర్యబాబు గారితో, రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి కేసీఆర్ గారు పూర్తిగా ఉద్యమకారులు విస్మరించారు. మరి telangana ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఉద్యమకారుల గురించి మేనిఫెస్టోలు పెట్టమని అడగగానే వాళ్ళు పెట్టడం జరిగింది. అయితే ఇంకా మూడు నెలలు అయితే పది వన్ ఇయర్ అయిపోతుంది. ఈ సందర్భంగా ప్రస్తుత ప్రభుత్వం ఉద్యమ రైతులకైతే మిగతా వాళ్ళకి ఇచ్చిన హామీలు నెరవేరుస్తుంది. అదేవిధంగా ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను కూడా వెంటనే నెరవేర్చాలని ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేస్తున్నారు. అదేవిధంగా ఆగస్టు ఇరవై ఏడో తారీఖున ఉద్యమకారులకి ఘన సన్మాన కార్యక్రమం పెట్టాం. ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా మన vemulawada నుంచి పెద్ద ఎత్తున ఉద్యమకారులందరూ కూడా రావాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈ రోజు telangana రాష్ట్ర సాధనలో ముఖ్య భూమిక పోషించింది ఏంటంటే కళాకారులు మాత్రమే. తమ ఆటతో పాటతో గజ్జెకట్టి telangana ఉద్యమం యొక్క చైతన్యాన్ని రగిలించింది ఎవరంటే ఉద్యమకారుల వల్లనే. ఈ రోజు నాయకులు వచ్చి మాట్లాడాలన్నా లేకపోతే ఎవరు వచ్చి ఉన్నా కానీ వచ్చిన జనాల్ని చైతన్యపరచాలంటే చైతన్యపరచింది కేవలం కళాకారులనే. ఈ రోజు మనం గంట సేపు మాట్లాడినా కానీ ఒక ఐదు నిమిషాలు ఆట ద్వారా మనం ఆ యొక్క చైతన్యాన్ని నింపొచ్చు. కాబట్టి ఈ రోజు telangana ఉద్యమంలో ఆడి పాడి గజ్జె కట్టి telangana ఉద్యమ రాష్ట్రం కోసం పోరాటం చేసిన కళాకారులు ఈ రోజు అందరూ కూడా చాలా దీనమైన స్థితిలో ఉన్నారు. కుటుంబాలు గడవడం కూడా కష్టంగా ఉంది. ఆ రోజు జరిగిన ఉద్యమంలో telangana రాష్ట్రం వచ్చిన తర్వాత మా బతుకులు మారుతాయని వాళ్ళందరూ భావించారు. కానీ గత పది సంవత్సరాల్లో కేవలం వాళ్ళకి ఎవరైతే తక్కువగా ఉన్నారో ఆ కళాకారులకి కొంతమంది పెన్షన్ వచ్చింది తప్పితే ఉద్యమంలో ముఖ్య భూమిక పోషించినటువంటి కళాకారులను పూర్తిగా నిర్లక్ష్యం చేయడం జరిగింది. అయితే ఈ సందర్భంగా telangana ఉద్యమకారుల ఫోరం ఒకటే డిమాండ్ చేస్తుంది, కళాకారుల కోసం ఒక సంక్షేమ బోర్డు ప్రత్యేకంగా పెట్టాల్సిన అవసరం కూడా ఉందని ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారు విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా కళాకారులకు పెన్షన్ సపరేట్ గా గత ప్రభుత్వం ఏ విధంగా ఇచ్చిందో అదే విధంగా ప్రతి నిజమైన telangana ఉద్యమ కళాకారుడికి పెన్షన్ సౌకర్యం కూడా కల్పించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఒకటే విజ్ఞప్తి చేస్తున్న ఉద్యమకారులందరికీ, మనం ఏ పార్టీలు ఉన్నా ఏ సంఘంలో ఉన్నా మన కోసం మనం కొట్లాడదాం. ఎందుకంటే ఈ రోజు మన త్యాగాలతో మన పోరాటాలతో వచ్చిన telangana రాష్ట్రంలో telangana ఉద్యమకారులు నిర్లక్ష్యం అవుతున్నారు. ఈ రోజు ఒక్కరోజు జై telangana నాయకులు భోగా అనుభవించారు. telangana కోసం ఉద్యమాలు చేసే వాళ్ళము మనం ఇంకా రోడ్ల మీద ఉండాల్సిన పరిస్థితి. కాబట్టి telangana తెచ్చిన రాష్ట్ర సాధకులుగా మరి అందరం కూడా ఐక్యం కావాల్సిన అవసరం ఉంది. ఈ రోజు మన ప్రభుత్వాన్ని కొంత కోరికలు ఏం కోరట్లేదు. ఈ రోజు ఫస్ట్ ఉద్యమకారులు గుర్తించడానికి ఒక కమిటీ ఏమని చెప్తాం, కమిటీ వేసి నిజమైన ఉద్యమకారులు గుర్తించమని చెప్తున్నాం. ప్రతి ఉద్యమకారికి చేయాలి. ఈ భారతదేశ స్వతంత్రం కోసం ఆ రోజు పోరాటం చేసిన వాళ్ళని స్వతంత్ర సమరయోధులుగా మన అందరం ఇప్పటికే గౌరవించుకుంటాం. అదే telangana రాష్ట్రం కోసం ఉద్యమాలు చేసిన ఉద్యమకాలని telangana రాష్ట్ర సాధకులుగా గుర్తించాలని ఈ యొక్క రాజకీయ పార్టీలని రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మీరు ఇచ్చినటువంటి హామీని, రెండు వందల యాభై గజాలు ఇంటి స్థలం హామీని ఇమ్మీడియట్ గా రేవంత్ రెడ్డి గారు ప్రకటించాలని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తూ, vemulawada నుండి ఇంత ఉద్యమకారులు పెద్ద ఎత్తున రావడం శుభపరిణామం. ఈ సందర్భంగా పోషెట్టి అన్న గారికి, తిరుమల గౌడ్ గారికి, ప్రతి ఉద్యమకారికి కూడా పేరు పేరున, దేవయ్య గారికి, అందరు కూడా, పొట్టు రామన్న గారికి, అందరు కూడా దయచేసి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున telangana ఉద్యమకారుల ఫోరం తరఫున ఉద్యమ నమస్కారాలు తెలుసు. సెప్టెంబర్ ఇరవై ఏడో తారీఖున కార్యక్రమానికి అందరూ కూడా పెద్ద ఎత్తున హాజరు కావాలని ఈ సందర్భంగా.
నమస్తే మిత్రులారా, జై telangana. telangana ఉద్యమకారుల ఫోరం మరియు TUF టీవీ ఎన్నో వ్యయ ప్రయాసాల కోర్చి ఉద్యమకారుల సంక్షేమం మరియు ఆశయ సాధనే లక్ష్యంగా ఎన్నో కార్యక్రమాలు చేపడుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఎన్నో వీడియోలను మేము TUF టీవీలో అప్లోడ్ చేస్తున్నాము. దయచేసి మీ అందరినీ కోరేది ఏంటంటే, వీడియో చూసిన వెంటనే ఒక పది మందికి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ మీరు చేసుకోండి, వారితో చేయించండి. తద్వారా మేము ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తూ విజయవంతంగా ముందుకు సాగుతాం. జై telangana. Thank you.